హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే అండి. ఈరోజు డ్రైవింగ్లో ఉండడం వల్ల నేను లైవ్ పెట్టలేకపోయాను, రేపు పెడుతున్నాను. ఏంటంటే ఒక విషయం, నిన్నను మీడియాలో మీడియాలో ఒక విషయాన్ని చూశాను, దానిని బట్టి మాట్లాడుతున్నాను. ఫ్యాన్స్ ఉండొచ్చు, తప్పులేదు. కొంతమంది చేసినటువంటి మంచి పనిని బట్టు, యాక్టింగ్ని బట్టు ఫ్యాన్స్ ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరికైతే ఫ్యాన్ అయి ఉంటారో ఆ వ్యక్తికి, ఆ వ్యక్తి మీ కుటుంబాన్ని మరి లైఫ్ లాంగ్ చూసుకునేటువంటి ఒక ఆధారము లేదా ఒక ఆదరణ కలిగిస్తాను అంటే మీరు ఏదైనా కోసుకోండి, పర్వాలేదు. అంటే ఎందుకు ఈ మాట అంటున్నానంటే, పేక కోసుకుంటా, చెవు కోసుకుంటా, మూతి కోసుకుంటా, ముడ్డు కోసుకుంటా అంటూ మాట్లాడుతున్నారు. ఏది కోసుకున్నా సరే సంకనాకపోయేది మీ కుటుంబమే, అది గుర్తుపెట్టుకోండి. కుటుంబాన్ని పెంచి పోషించాల్సినటువంటి బాధ్యత మీకుంది యూత్గా. ఫ్యాన్స్ ఉండొచ్చండి, ఉండకూడదని అయితే నేను అన్ను, కానీ అది ప్రాణాలను ఇచ్చేసంతగా మాత్రం ఎప్పుడూ ఉండకండి. ఎందుకనంటే రేపు పొద్దున మీకు ఏదైనా అయిపోతే మీ కుటుంబము రోడ్డున పడుతుంది, మీ కుటుంబాన్ని వారు ఎవరు పట్టించుకోరు. లేదు మాకు మాకు అలాంటి వాళ్ళు కాదు, వాళ్ళు చేస్తారు చూస్తారు అని అంటారా? మీరు బ్రతికుండా ఉండంగానే వాళ్ళకు ఒక ఆసరా కల్పించమనండి, అర్థమవుతుంది. అర్థమైందండి? ఒక పిల్లను పిల్లోడును తల్లిదండ్రులు కంటున్నారు అని అంటే వాళ్ళ వృద్ధాప్యమందు వాళ్ళని మనల్ని ఎలాగైతే గర్భంలో పెట్టుకొని కాపాడుకుంటూ జన్మనిచ్చారో అంత భద్రంగా వారు వృద్ధాప్యంలోనికి వచ్చినప్పుడు మీ యొక్క కుటుంబంలో, మీ యొక్క కుటుంబ వ్యవస్థలో మీ యొక్క చేతుల్లో పెట్టుకుని వాళ్ళని పెంచుకుంటారనే ఉద్దేశంతోనే కంటారు. అర్థమైందా? వివాహమైన వెంటనే పిల్లలు కలగలేదు అని లోకంలో ఎంతోమంది మాట్లాడుతూ ఉంటే అర్థం ఏంటి? వంశాన్ని అభివృద్ధి పరుచుకోవాలని. కాబట్టి ఈ యొక్క దేవుడిచ్చినటువంటి ఈ యొక్క జీవాన్ని ఎవరి కొరకో మీరు వ్యర్థం చేసుకోవద్దు, ఎవరి కొరకో మీ ప్రాణాలని తీసుకోవద్దు. ఓకే, వాళ్ళు ఉంటారు, ఒక్కోసారి ఉండకపోవచ్చు. వీరు కూడా ఒక్కోసారి ఉంటారు, ఉండకపోవచ్చు. మనం కూడా ఉంటామో ఉండం కూడా గ్యారంటీ లేదు. కానీ దేవుడిచ్చినంత వరకు కూడా మనకున్నటువంటి ఈ లైఫ్ని హ్యాపీగా, సాఫీగా, భద్రంగా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళడం చాలా మంచిది. Thank you అండి.